నమస్కారం. నిన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి రెంటపాళ్ల ఉప సర్పంచ్ కుటుంబ సభ్యులను పరామర్శించేటువంటి ప్రోగ్రాం, ఆ ప్రోగ్రాంని కుట్రపూరితమైన కుతంత్రాలు, కుళ్ళు కుతంత్రాలతో కూడినటువంటి ఈ కూటమి ప్రభుత్వం పోలీస్ శాఖ వారిని ఉపయోగించుకొని జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జనాలు ఎవ్వరూ రారు అని నిరూపించాలని ఒక భ్రమతో దాదాపుగా ఇరవై ఐదు పోలీస్ అవుట్ చెక్ పోస్టులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానులను ఆపాలని ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశారు. ఆపగలిగారా? ఆపే దమ్ముందా కూటమి ప్రభుత్వానికి కానీ, వారి అండర్లో పనిచేసే పోలీస్ శాఖకి కానీ ఆపే దమ్ముందా? పాపం పల్నాడు జిల్లా ఎస్పీ గారు మూడంటే మూడే కార్లు, వంద మంది మాత్రమే జనం, వారితో వస్తేనే ఆ పరామర్శకి అనుమతిని ఇవ్వగలం, లేకపోతే ఇవ్వలేము అని చెప్పేసి గౌరవ ఎస్పీ గారు తెలియజేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికాడ నుంచి ఆరు కార్లే వచ్చాయి. ఆరు ఆరు కార్లే వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినీ పిలవలా, ఏ కార్యకర్తని రమ్మని పిలవలా, ఏ నాయకుణ్ణి రమ్మని పిలవలా. నేను నా పార్టీకి సంబంధించినటువంటి ఉప సర్పంచ్ చనిపోతే వారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వెళ్తున్నానని చెప్పాడే తప్ప మీరు రండి అని కూడా పిలవాల. అయినప్పటికీ అయినప్పటికీ కూటమి ప్రభుత్వం వారు, పోలీస్ శాఖ వారు వివిధ విధాలుగా రకరకాలుగా పన్నాగాలు పన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులను రాకుండా చేయాలి, ఆ ప్రోగ్రాంకి రాకుండా చేయాలని ఎన్నో పన్నాగాలు పన్నారు. అన్నీ అటర్ఫ్లాప్ అయిపోయాయి, అటర్ఫ్లాప్ అయిపోయాయి.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానాన్ని కూటమి ప్రభుత్వం కానీ ఇంకెవరైనా కానీ ఆపగలరా? ఆపే దమ్ముందా? తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికాడ నుంచి రెంటపాళ్ళ ఉప సర్పంచ్ గారి ఇంటి దాకా వచ్చేదాకా దాదాపుగా ఎనభై రెండు కిలోమీటర్లు అని చెప్పేసి సోషల్ మీడియాస్లో లేకపోతే వివిధ రకాల టీవీ ఛానల్స్, న్యూస్ ఛానల్స్లో చెప్తున్నారు. టీవీ ఫైవ్లోనే చెప్పారు, ఎనభై రెండు కిలోమీటర్ల జర్నీ ఎనిమిది గంటలు పట్టిందంటే జస్ట్ థింక్ అబౌట్ it. ఎన్ని వందల మంది, ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది కార్యకర్తలు వచ్చి ఉంటారో. జగన్మోహన్ రెడ్డి గారు పిలవకుండానే జగన్ రెడ్డి.